నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మెట్ పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కోరుట్ల నియోజకవర్గ Congress party incharge Juvvadi Narasingarao Congress party నాయకులతో, కార్యకర్తలతో ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జువ్వాడి నరసింగరావు మాట్లాడుతూ, వైఎస్ఆర్ ఓ ప్రభంజనం, వైఎస్ రాజశేఖర రెడ్డి నవ్వుల్లో స్వచ్ఛత, పిలుపులో ఆత్మీయత, మొక్కవోని ధైర్యంతో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎనలేని సేవలు చేసి మాట తప్పని మడమ తిప్పని మహానేతను కోల్పోయి 14 సంవత్సరాలు గడిచిపోయాయని, ఆయన జ్ఞాపకాలు నేటికీ ప్రజల హృదయాల్లో చెరిగిపోలేదన్నారు.
వారు స్వర్గీయులైన తర్వాత చాలామంది వారి అభిమానులు కూడా చాలా బాధతో ఉన్నారు. ఎందుకంటే వారు చేసిన సేవలు ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణలో కానీ వారికి ఉన్న అభిమానులు, మరి ఒక నాయకునికి వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానులు ఉండడం అన్నది చాలా గర్వకారణం. చాలా తక్కువ మందికి అలాంటి అభిమానులు ఉన్నారు. ఎందుకంటే వారు మాట ఇస్తే మాట కట్టుబడి ఉండే వ్యక్తి రాజశేఖర రెడ్డి అని రైతుల గుండెల్లో నిలిచిపోయింది. ఎప్పుడు వారికి ఎప్పుడు రైతులంటే బాగా ప్రేమ ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం.